మరియు ఎంవీఐలు, ఏఎంవైలు, ఎస్ఐస్ అండ్ మా ప్రియమైన డ్రైవర్స్ మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం. యాక్సిడెంట్స్ ఒక్కటి ఎక్కడైనా కానీ అది ఎట్లయింది, అది ఎందుకు అవుతుంది, ఆ ప్లేస్ బాగాలేదా, డ్రైవర్ మిస్టేక్ అయినా సరే మన తరఫున ఒక ప్రాణం కాపాడినా కానీ అది చాలా జాబ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనేది ఎప్పుడు చెప్తుంటారు సార్. సో మీరందరూ కూడా ఇప్పటివరకు మన వక్తలు చెప్పినట్టుగా అవన్నీ పాటించుకుంటూ ఇప్పుడు ఆఫీసర్స్ కూడా చెప్తారు, అవన్నీ తూచే తప్పకుండా పాటించకుండా మీరే కాకుండా మీ వెహికల్ కూడా కండిషన్లో పెట్టుకొని ఇవన్నీ పాటించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం.
ముఖ్యంగా ఏంటంటే ఈ నెల అంతా మేము రోజు ఏదో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి వాళ్ళకు, డ్రైవర్లు అంటే not only school bus డ్రైవర్లే కాదు, మోటార్ సైకిల్ చేసేటోళ్ళు కూడా డ్రైవర్స్. మేము కారు నడిపితే మేము కూడా డ్రైవరే, మోటార్ సైకిల్ నడిపితే అందరూ డ్రైవర్లు. ఇక్కడ నువ్వు ప్రైవేటు ప్రభుత్వ వాహనాలు అన్నీ ఉన్నాయి. కానీ మనకేంటంటే ఇప్పుడు ఎట్లయితే వాహనాల సంఖ్య పెరుగుతుంది, దాంతోపాటు వాహన వాహనాలు వాడే యూజర్స్, వెహికల్ యూజర్స్, కమ్యూటర్స్ పెరుగుతూ ఉన్నారు. రోడ్లు అంతే ఉన్నాయి, రోడ్లు మాత్రం ఈ నిష్పత్తిలో పెరగట్లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు టూ వీలర్స్ పెరుగుతున్నాయి, రోజు వందల కొత్త వెహికల్స్ మన టౌన్లోకి వస్తున్నాయి. టౌన్లోకే కాదు, అంతా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రతిరోజు మీరు చూస్తూనే ఉంటారు. కార్లు, మోటార్ సైకిళ్ళు, ఆటోలు అన్నీ కూడా వస్తున్నాయి. దానికి సరిపడా రోడ్లు పెరగడం లేదు. దాంతోపాటు ఏంటంటే కొద్దిగా యాక్సిడెంట్ కావడం ఇబ్బంది అవుతుంది. అలాగే డ్రైవర్లకు కూడా ఏంటంటే ఈ అవగాహన లేక, పేషెన్స్ లేక, ముఖ్యంగా ఏంటంటే మీరు ఈరోజు మీకు స్కూల్ డ్రైవర్లను ఎందుకు ఎంచుకున్నామంటే, ఇప్పుడు సపోజ్ ఆర్టీసీ బస్సు ఉంది, ఆర్టీసీ బస్సులో ప్యాసింజర్ ఇవాళ వచ్చినా రేపు ఉండడు. కానీ మీరు స్కూల్ బస్సు, ఆ విద్యార్థి దాదాపు అతన్ని 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 4వ తరగతికి వెళ్ళి 7వ తరగతి వరకు, ఫస్ట్ నుంచి 5వ తరగతి వరకు మీరే తీసుకెళ్ళాలి. కాబట్టి ఏంటంటే మీరు వాహనం నడిపేటప్పుడు వాహనానికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు, వాహనం ఫిట్నెస్ కావచ్చు, దానికి ఇన్సూరెన్స్ కావచ్చు, దాని కండిషన్ కావచ్చు, మీకు డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, తర్వాత రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇవన్నీ మీరు సెక్యూర్ చేసుకుంటూ ఆ పిల్లలను తీసుకెళ్ళాలి. ఎందుకంటే పిల్లలు అనేది మన భావి తరానికి ఒక గొప్ప శక్తి.
అలాగే మా కొలీగ్స్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మీరు డిఎస్పీ గారు చెప్పినట్టు మీతోని ఎక్కువ అనుబంధం ఉంటుంది పిల్లలకు. ఎందుకంటే ఒక ఫోర్త్ క్లాస్లో జాయిన్ అయినా వాడు 10th వరకు మీ దగ్గరే ఉంటాడు కాబట్టి మీతోనే ఎక్కువ అనుబంధం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ ఫీల్డ్ అనేది ప్రపంచంలోనే అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన ఫీల్డ్, అలర్ట్గా ఉండాల్సిన ఫీల్డ్ ఏదైనా ఉందంటే డ్రైవింగ్ ఫీల్డ్. ఎందుకంటే ఒక డాక్టరు ఒక పేషెంట్ను లైఫ్ లైన్లో పెట్టి ఎన్నో నెలలు బతికించవచ్చు. అదే ఒక ఇంజనీరు కన్స్ట్రక్షన్ కూడా ఆయన చేస్తూ ఎన్నో మార్పులు చేయొచ్చు. కానీ మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి అజాగ్రత్తగా ఉంటే మీరు ఏ వేరే పరధ్యానంలో ఉన్నా కానీ లేకుంటే ఎక్కడ డిస్ట్రాక్ట్ అయినా కానీ యాక్సిడెంట్ అంటే తెలియకుండా జరిగేది కాబట్టి యాక్సిడెంట్కి గురైపోతారు. ఇంకోటి ఏంటంటే మీరు చిన్న పిల్లలు తీసుకుపోతున్న డ్రైవర్లు కాబట్టి మిగతా డ్రైవర్ల కన్నా కూడా మీకు కొంచెం స్పెషల్గా కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఇప్పుడు 2023 స్టాటిక్స్ మన దగ్గర ఉన్నాయి, ఇంకా 24 రాలేదు. 23లో 35,000 యాక్సిడెంట్ జరిగినాయి. 35,000 యాక్సిడెంట్ జరిగితే అలా 10,000 చిన్నారులు చనిపోయారు. 10,000 చిన్నారులు అంటే అర్థం చేసుకోండి ఎంత ప్రొడక్టివిటీ అంటే ఎంత క్రీమ్ ఆఫ్ the society వీళ్ళు. అప్పుడు సార్ అన్నట్టే, మన డిఎస్పీ గారు అన్నట్టే, నేటి బాలలే రేపటి పౌరులు. దీంట్లో ఎంతోమంది ఇంజనీర్లు కావచ్చు, ఎంతోమంది సైంటిస్టులు కావచ్చు, ప్రధానమంత్రి కూడా కావచ్చు. ఈ ప్రోగ్రామ్ రియల్గా తీసుకున్నందుకు ఎస్పీ గారికి నాకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రియల్ ఇది గ్రేట్ అసలు. ఎందుకంటే మీరు ఇంపార్టెంట్. ఇది మనకు రియాక్ట్ అయ్యే టైం ఎంత అంటే రియాక్ట్ అయ్యే టైం 1 to 1.5. ఎంత పెద్ద అంటే ఎంత పెద్ద మనిషి అయినా, ఎంత పెద్ద ఆరోగ్యం ఉన్న వాళ్ళకైనా కానీ 1 to 1.5 second పడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం ఆ ఆబ్జెక్ట్ని చూసి మన మైండ్ మన సిగ్నల్ ఇచ్చి యాక్టివ్ అయ్యి 48 మీటర్స్ వెళ్ళిపోతాయి అప్పటికే ఆ బస్సు. అదే నువ్వు మొత్తం యాక్సిలేటర్ నుంచి తీసి బ్రేక్ మీద వేసి అది ఆ స్టాపింగ్ ఎప్పుడు అప్పుడు నువ్వు బండిని స్టాప్ చేస్తే అది 108 మీటర్స్ వెళ్ళిపోతుంది. అంటే ఆ లోపట ఆ తర్వాత ఉన్న ఆబ్జెక్ట్ నువ్వు సేవ్ చేయగలుగుతావు, ఆ ముందున్న ఆబ్జెక్ట్ సేవ్ చేయలేవు. ఎందుకంటే కైనెటిక్ ఎనర్జీతో ఉంటుంది, గతిశక్తితో ఉంటుంది బస్సు. ఆ గతిశక్తితో ఉన్న బస్సును ఆపాలంటే ఆపలేము మనం. అది అంటే ఇమీడియట్ సడన్గా ఆపలేము, అది కంపల్సరీ కొంత దూరం పోతుంది. ఆ దూరం పోయే దూరం ఏంటంటే 108 మీటర్స్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ లోపల మనకు కొంచెం, అందుకని స్పీడ్ అనేది ఎప్పుడూ మనకు అది అడ్వైజబుల్ కాదు. అందుకే స్కూల్ బస్సులో 40 కిలోమీటర్స్ మీరు ఎక్కువ అంతగానో పోనీకి లేదు. లోకల్ కానీ బయట కానీ మీకు స్పెషల్గా మీకు గవర్నెన్స్ ఉంటాయి, మీరు పోనీకి లేదు. అది మేము చెక్ చేసినాం ఆల్రెడీ. కాబట్టి మీరు ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దు, మీరు పిల్లల దృష్టిలో పెట్టుకొని పోవాలి. తర్వాత ఇంకోటి ఫెటిక్, ఇప్పుడు అతను చెప్పి కొంచెం బేసిక్గానే వాళ్ళకు రోడ్ ఎట్లా దాటాలి, రెడ్ లైట్ ఎట్లా స్పందించాలి, జీబ్రా క్రాస్ ఎట్లా పోవాలి, బండ్లు వస్తుంటే ఎట్లా పోవాలి, ఇవన్నిటి మీద ఒక యూనిసెఫ్ వాళ్ళతో అది చేసి మనకు ప్రతి జిల్లాలో ఒక చిల్డ్రన్ అవేర్నెస్ పార్క్ అనేది ఒకటి పెడుతున్నారు. ఈ సందర్భంగా మన శ్రీధర్ గారికి నేను అభినందన తెలియజేస్తున్నాను. ఆయన ముందుకొచ్చి మనకు చిల్డ్రన్ పార్క్ చాలా కాస్ట్లీ ల్యాండ్ అండి, రోడ్కే ఉంటుంది, నేషనల్ హైవేకి ఉంటుంది. ఆ ల్యాండ్ ఇవ్వడానికి ముందుకొచ్చిండు. ఆయనకు అందరు కూడా మీ అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలి ఆయనకు. అది చాలా మంచి ప్రోగ్రామ్ అండి యూనిసెఫ్ వాళ్ళది. అది పిల్లలకు అవగాహన, ఎట్లా మనం బస్సు ఎక్కేటప్పుడు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, బస్సు దిగేటప్పుడు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అంటే రోడ్డు మొత్తాన్ని అక్కడ వాళ్ళు యూనిసెఫ్ వాళ్ళు అక్కడ దాన్ని మనకు గ్రౌండ్లో సీసీ వేసి ఇస్తే గ్రౌండ్లో వాళ్ళు మొత్తం దాన్ని అన్ని వేస్తారు. అన్ని స్కూళ్ళు కూడా ఫీజెస్ కలెక్ట్ చేసి అన్ని స్కూల్ కూడా వచ్చి దాన్ని విజిట్ చేయొచ్చు, వాళ్ళకు కూడా నేర్పిస్తారు. ఒక టూటర్ని పెడతారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒక తను పెడతారు, ఎట్లా చెప్పాలి ఏందనేది. అది అతి త్వరలో మన దగ్గర కూడా స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి అందరు కూడా మీరు కూడా అందరు ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు సార్ పెట్టిన ఉద్దేశం అదే, చిన్న పిల్లలు తీసుకుపోయే మీ డ్రైవర్లు కాబట్టి మీరు భద్రంగా ఉండాలి. ఆ బస్సులు కూడా చిన్న పిల్లలు తీసుకుపోయే బస్సులు కాబట్టి అన్నీ కూడా అన్నీ మనకిచ్చిన 185G ప్రకారంగా, అదే మన చట్టంలో Telangana motor vehicle rules 185G ప్రకారంగా ఏమేమి ఉండాలనేది చెప్తుంది అది చట్టము. ఆ చట్టంలోనే అన్ని కూడా మీరు కంపల్సరీ పాటించాలి. ఈ చిన్నపిల్లల విషయం కాబట్టి ఎవరు కూడా డిబేట్ కావద్దు. ఇంకా మేనేజ్మెంట్ కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. ఏంటంటే పిల్లలే భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళ క్షేమంగా మనం తీసుకుపోవాలి. ఆ తల్లిదండ్రులు కూడా మన మీద నమ్మకం కొద్దీ మనకు వాళ్ళు పిల్లలు మన ఇంట్లో కన్నా మన దగ్గర ఎక్కువ ఉంటారు. పొద్దున వచ్చిరంటే సాయంత్రం 5 గంటల దాకా మన దగ్గర ఉంటారు. కాబట్టి వాళ్ళు టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత మనదే. కాబట్టి మేనేజ్మెంట్ కూడా చిన్నపిల్లల విషయంలో. ఇంకోటి ఏంటంటే అరే ఆ స్కూల్లో వేస్తే ఆ బస్సు డ్రైవర్లు వాళ్ళందరూ చాలా మంచిగా తీసుకుపోతారు, చాలా నెమ్మదిగా ఉంటారు, పిల్లల్ని జాగ్రత్త తీసుకుపోతారు. ఒక పేరు వచ్చింది అనుకో అందరూ కూడా ఆ స్కూల్లో చేర్పిస్తారు. మీ వల్ల ఆ స్కూల్లో పేరు వస్తుంది, మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ పేరును కాపాడండి, పిల్లల్ని జాగ్రత్తగా తీసుకుపోండి. వారి భారత పౌరులుగా ఎదగాల్సిన పిల్లలకు మీరే మంచి జీవితాన్ని ఇవ్వండి. అందరినీ కూడా జాగ్రత్తగా ఇంటికి చేర్చే విధంగా మీరు అందరూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
మన నేషనల్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ భాగంగా ఈ ప్రోగ్రామ్ స్కూల్ బస్, స్కూల్ పిల్లలు బస్సెస్కి సెక్యూరిటీ ఎట్లా పెంచాలా, వాళ్ళకి మానిటరింగ్ ఎట్లా చేయాలా, దీని గురించి ఈ ప్రోగ్రామ్ పెట్టాం. దీంట్లో మనం వాళ్ళకి ఈ బస్ డ్రైవర్ కొన్ని బస్ డ్రైవర్కి అవేర్ చేస్తాము, వాళ్ళు ఏమేం ప్రికాషన్ తీసుకోవాలా, ఏమేం వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఉండాలా, ఏమేం వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలి. సో మన ఎంవీఐ గారు చెప్పిన ఈ 185G MV act ప్రకారం కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. స్కూల్ బస్లో ఏమేమి ఉండాలా సెక్యూరిటీ మెజర్ కోసం. Let's say ఇది ఎమర్జెన్సీ ఒకటి ఎగ్జిట్ ఎట్లా ఉండాలా, దిగినప్పుడు అక్కడ mat, anti skidding mat and fire extinguishers, ఈ రేడియం స్పీకర్స్ ఎక్కడెక్కడ ఉండాలి. సో అన్నీ ఈ గైడ్ లైన్స్ వాళ్ళకి మనం చెప్తాము, అది చెక్ చేస్తాము, ఒక అవేర్నెస్ లాగా మనం క్రియేట్ చేస్తాము. మన డ్రైవర్ మిత్రులతోని ఒకటి విజ్ఞప్తి. సో పేరెంట్స్ అందరూ ఉంటారు, వాళ్ళకి వాళ్ళ పిల్లలు చాలా ఇష్టం ఉంటుంది. పిల్లలమంటే జీవనమే ఉంటారు వాళ్ళకి. వాళ్ళు మీకు చాలా హోప్తోని వాళ్ళు మీ పిల్లలకి కొంచెం ఒక గార్జియన్గా మీరు చూసుకోండి ఎట్లా ఇస్తారు కొన్ని సేఫ్టీ. మీరు వాళ్ళకి సేఫ్టీగా స్కూల్లో రీచ్ చేయడానికి హెల్ప్ చేయండి, వాళ్ళకి స్కూల్ నుంచి మన ఇంట్లో తీసుకోవడానికి హెల్ప్ చేయండి. దీని చాలా హోప్తో ఆశిస్తోని మీకు వాళ్ళు మీ పిల్లలకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ ఎమోషన్కి మీరు అర్థం చేసుకోండి. ఈ హోప్తో మీరు కూడా ఆ హోప్, వాళ్ళు ఏ హోప్లో మీకు ఇస్తున్నారు వాళ్ళ పిల్లలు, ఆ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకోండి. అది చాలా పెద్ద అకౌంటబిలిటీ మీ చేతులు అప్పుడు. సో ఈ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు అన్ని సెక్యూరిటీ మెజర్స్ వాడతారు. సో ఈ మన ఎంవీఐ చెప్పినాక, మన డిఎస్పీ గారు చెప్పినాక ఈ కొన్ని విషయం drunk and drive, phone driving చేసినప్పుడు ఫోన్ యూజ్ చేయడం ఎట్లా చేయకండి. ఇంకా ఒకటి, మీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అవుతుంది, హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బంది అవుతుందా, మీకు ఇది కొంచెం డ్రౌజీగా ఫీల్ అవుతుంది, అప్పుడే అప్పుడే మీ మేనేజ్మెంట్కి చెప్పేసేయండి. మనం ఒకటి ఫ్రేజ్ ఉంది, it is better to be late than ఏంటి అంటే ఒకరోజు అబ్సెంట్ అయినా ఏముండదు, బట్ మీరు వేగంగా ఆ టైమింగ్కి రీచ్ వేగంతో ఆ టైంలో స్కూల్ టైంలో రీచ్ చేయడానికి ట్రై చేస్తే ఏదైనా యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో టైమింగ్స్ మంచిగా వాడండి. Let's say ఒకటి టైం ఉంది స్కూల్కి, దాని 15 మినిట్ ముందు మీరు స్టార్ట్ అయ్యాల. ఎందుకంటే let's say మీరు లేట్ అయితే మీరు కూడా రష్ అవుతారు.
రష్ అయినాగా మన క్రమంలో మీరు చాలా వేగంగా ర్యాష్ డ్రైవ్ చేస్తారు. సో మీకు కూడా ప్రెషర్ అయితే, స్కూల్ మేనేజ్మెంట్ నుంచి కూడా ప్రెషర్ అయితే, మీరు తీసుకురండి, మీ జాబ్ తీస్తా, ఇట్లా ఇట్లా ఉంటాయి. బట్ మనకి ముఖ్యంగా అంటే పిల్లలు భద్రత, పిల్లలు ప్రాణం, అదే మెయిన్ అకౌంటబిలిటీ మీది. అంటే పిల్లలు భద్రత. మిగతా మీరు లేట్ అయితే కూడా అది ఒకటే రోజు విషయం. ఒకరోజు మీ మేనేజ్మెంట్ మీతో కోపం చేయొచ్చు, మీతో కొంచెం తిడతారు. బట్ మీ మనంలో ఒకటి పెట్టండి, దట్ నేను ఈ పిల్లలు భద్రత కోసం ఏదైనా రిస్క్ తీసుకోను. అర్థమైంది కదా? నాకి ఎవరైనా తిడితే కూడా ఓకే, మనం వింటాము, పేషెంట్గా వింటాము. బట్ ఈ పిల్లలు భద్రత కోసం నేను ఏదైనా రిస్క్ తీసుకోను. ఈ మనిషి మనంలో ఎప్పుడు మనం ఈ అన్ని బస్సెస్కి ఇది ఈ సెక్యూరిటీ మెజర్స్ ఏమేమి తీసుకుంటాను అండ్ ఈ డ్రైవర్స్ దగ్గర వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, in coordination with MVI and our traffic SIs మనం చెక్ చేస్తాం. ఇది ప్రోగ్రామ్ మొత్తం మనం జిల్లా వ్యాప్తంగా మనం చేస్తున్నాం, ప్రతి మండలాల్లో ఇది నడుస్తుంది. ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్గా మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం. సో మీ అందరికీ thank you and I sincerely thank to మన రఫీ గారు, మన ఆర్ఎస్ఐ మల్లేష్ గారు, వాళ్ళు చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ మీతో ఎంవీఐ గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళు అందరూ చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. Thank you all of you and keep it up. ఈ ఒకటి సమ్ ఎవరు చెప్పారు, జీరో యాక్సిడెంట్ డ్రైవర్, అందరూ జీరో యాక్సిడెంట్ డ్రైవర్ ఉంటేనే మన ఇది ఈరోజు చేసిన ప్రోగ్రామ్ సక్సెస్ అయితే. అది రివ్యూ ఉంటుంది కదా ఊబర్లో, ఇది ఎట్లా ఎట్లా. సో జీరో యాక్సిడెంట్ డ్రైవర్ ఉంటే you will be the best driver, పిల్లలు driver, best school drivers. So thank you, thank you all of you.
కొంచెం ముందు, కొంచెం ముందు రండి.
So ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేదు కదా,
మల్లేష్ ట్రాఫిక్ ఎస్ఐ నమ్ము మల్లేష్.
ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేదు.
ఏది?
ఫస్ట్ ఎయిడ్ కిట్
ఉండాలి కదా.
చూడు ఉందా?
సార్.
ఓకే.
ఎందుకు వచ్చినావు మరి వీడికి? ఎందుకు తీసుకొచ్చినావు బస్సు? దేని కొరకు వచ్చినావు?
ఇది వాడాలి బాబు, ఇది మీరు మేనేజ్మెంట్కి చెప్పండి. ఇది బస్సెస్ మీది.
ఇప్పుడు ఎస్పీ గారు పిలుస్తున్నప్పుడు కూడా మీకు ఇంత కూడా సోయలేకపోతే ఎట్లనే? నాకు అర్థం కాదు.
మల్లేష్ అందరికి ఎన్షూర్ చేయండి.
ఇన్సూర్ చేయాలి
ఉండాలి. ఎంఏ గారు మీరు Number note చేసుకోండి.
sure sir, sure. note చేసుకుంటా సార్, చేసుకుంటా.
ఒక 2 డేస్లో కూడా అన్నీ.
అన్నీ కావాలి. మళ్ళీ పిలిపిస్తాడు సారు, మళ్ళీ సార్ పిలిపిస్తాడు ఇక్కడికి.
మంచి సార్.
నీ మేనేజ్మెంట్కే రాసిస్తాం మొత్తం క్యాన్సిల్ చేసి.
ठीक है, एक मिनट, गाड़ी जाने दो। कम मल्लेश।
Back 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 రావాలి.
వచ్చిందా?
ఇది అక్కడ తొలగించి ఉండడానికి ఈ పిన్ ఇది ఇట్లా కొండి ఇలా ఉంటే ఇట్లా తొలగించి ఉంటుంది. దీన్ని మనం డైరెక్ట్ లాగితే రాదు, పైకి లావట్టి తీస్తేనే వస్తుంది. ఓకేనా? అది తీసుకున్న తర్వాత ఈ పిన్ తీయాలి. పిన్ ఎందుకంటే క్యారీ చేసేది ఇదే, మనం ప్రెస్ చేసేది ఇదే కాబట్టి ఆటోమేటిక్గా కావద్దని చెప్పేసి లాక్ ఉంటుంది. ఈ లాక్ తీయాలి. లాక్ తీసేసి ఇట్లా పట్టుకొని ఏ స్పాట్ అయితే ఆ స్పాట్, పైకైనా సైడ్లకైనా ఏడైనా చూసుకోవాలి. అంత లాంగ్ వరకు కూడా వెళ్తుంది, మరి దగ్గర పోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. చూద్దాం.
కొట్టు చూపెట్టు.
ఏం పేరు నీ పేరు? రంజిత్ మతలాపురమా?
ఏ ఇట్లా వచ్చినా
ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉందా?
డాక్యుమెంట్స్ అన్ని కాదు, నీ మెడికల్ టెస్ట్ అన్ని చేయించుకుంటున్నావా?